రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి రెండు కూడా ఆరు ఆరు పళ్ళ వరుసలో ఉన్నటువంటి ప్రస్తుతానికి ఎద్దుల బండి కానివ్వండి, సేద్యపు పనులు కానివ్వండి, జోరుగా చేస్తున్నటువంటి ఫ్రెండ్స్, మరి ప్రస్తుతం రైతు దగ్గర ఉన్నటువంటి సేద్యపు కాడిని అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ప్రస్తుతం ఈ కాడిని ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది రైతు. సీమ కాడి. అలానే మరి మొదటిగా ఎద్దుల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా ఆస్పరి మండలం బినిగేరి గ్రామం నుంచి ప్రస్తుతం రైతు అమ్మకానికి పెట్టడం జరిగింది. రెండు కూడా ఆరారు పళ్ళ వరుసలో ఉన్నాయట. అన్ని రకాల వ్యవసాయ పనులకు మంచి భరోసా ఇస్తామన్నారు. ప్రస్తుతానికి వీటి రేట్ అయితే మనకు తెలియచెప్పలేదు. నేరుగా రైతు సోదరులు నేరుగా వారికే కాంటాక్ట్ చేసి వీటి రేట్ వివరాలు కానీ మరికొన్ని డౌట్స్ ఉంటే కూడా మేమే రైతులకు తెలియజేస్తామన్నట్టు కూడా ప్రస్తుతం మనకు రైతు తెలియచెప్పడం జరిగింది. ప్రస్తుతం ఈ కాడిపై ఇంట్రెస్ట్ మన రైతు సోదరుల కోసం వీడియో పైనే స్క్రీన్ పైనే వారి నెంబర్ కూడా మీకు కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. మరికొన్ని వివరాలు కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే వారి మాటల్లో మీరు సంప్రదించవచ్చు. కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలనుకుంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.